అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు రంజాన్ మాసం పూర్తిగా వస్తా ఉంది. మట్టిక్ మసీద్ వీధిలో ఖాదరులి గారు పేదలకు చీరలు పెట్టే కార్యక్రమము, పేదలకు అన్నదానం చేసే కార్యక్రమము ప్రతి సంవత్సరం చేస్తా వస్తా ఉన్నారు. రంజాను ముఖ్య ఉద్దేశము జకాత్ తీయటము, దానాలు చేయటము, ధర్మాలు చేయటము, లేని వాళ్లకు సాయం చేయటము. నమాజులు చేస్తూ ఉపవాసాలు ఉంటూ జకాదు జకాదు తీయటము, ఇవన్నీ ముస్లిం సాంప్రదాయంలో ముఖ్యమైన అంశాలు. దాంట్లో భాగంగానే ఈరోజు దస్తు గారి కుటుంబము వాళ్లకు ఉన్న దాంట్లోనే పెద్ద స్తోమత లేనప్పటికీ వాళ్ళ సంపాదనలో కొంత భాగాన్ని తీసి వికలాంగులకు, పేదలకు, మున్సిపాలిటీలో పనిచేసే వర్కర్లకు ఈ మాదిరిగా సహాయం చేయడము చాలా సంతోషదాయకము. ఎంతోమంది కోటేశ్వరులు ఉన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఖాదరులి గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్లకు ఉండే దాంట్లోనే లేదు అనకుండా అంతో ఇంతో పేదలకు సహాయం చేస్తే మనకు పుణ్యం వస్తుంది, వాళ్లకు సహాయం చేసినట్టు ఉంటుంది, వాళ్లకు ఉపయోగపడుతుంది. లేని వారకు మనిషి సహాయం చేస్తే దేవుడు ఎల్లవేళలా బాగా చూస్తాడు. కాబట్టి ఖాదరులి గారు ఈ కార్యక్రమం చేసిన దానికి దస్సు గారి దస్సు గారి కుమారులంతా, దస్సు గారు జన్నత్ మే జానా కరకో ఉనో ఇంకో సబ్ సవాబ్ పहुंचనా కరకో ఆయనకు పుణ్యం చేరాలని ఈ కొడుకులు ఆయన పేరుతో ఈ కార్యక్రమాలను చేస్తా ఉన్నారు. అయినప్పటికీ రంజాన్ నెలలో మనం ఈ కార్యక్రమం చేయటము, ఈ కార్యక్రమాల్లో చేయటము మనకు ఒక విధిగా ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలని చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రంజాన్ మాసం అంటే ఈ నెల అంతా పండగే, రంజాన్ పండగ ప్రపంచం అంతా జరుగుతుంది. ఈ రంజాన్ పండగ ఈ నెల అంతా పండగ అందరికీ సందర్భంగా, పండగ సందర్భంగా ఇరవై ఐదో వార్డులో ఇరవై ఐదు వార్డు ఇన్ఛార్జి కాదిరోళ్ళన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క దివ్యాంగులకు ప్యాంటు షర్టు, లుంగీలు, మహిళలకు చీరలు ఇవన్నీ పంచడం జరిగినది. మరియు టీడీపీ మాజీ చైర్పర్సన్ ముత్తారన్న గారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎందుకంటే దస్తుమియా అండ్ సన్స్ చాలా ప్రతి సంవత్సరం వాళ్లకు ఉన్నంతలోనే బీదలకు, దివ్యాంగులకు, మహిళలకు సాయం చేయడంలో ఈ పొద్దుటూరు ఎవరు ఉండారు వీళ్ళు తప్ప, అంత ప్రేమగా పలకరియడంలో, దాన ధర్మంలో చేయడంలో. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి పది సంవత్సరము అన్న వాళ్ళు చేసే కార్యక్రమానికి మమ్మల్ని పిలిచడం ఆల్ ఆఫ్ దివ్యాంగుల సంఘం ఆధ్వర్యంలో మమ్మల్ని వికలాంగుల తరపున ఈ యొక్క మంచి కార్యక్రమం ఈ యొక్క ఇరవై ఐదో వార్డులో జరగడము చాలా సంతోషము. ఎందుకంటే ఇటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు అన్న వాళ్ళు చేయాలని, అన్న ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని అన్నగారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
షేక్ ఖాదర్ వలి గారు టీడీపీ ఇరవై ఐదో ఇన్ఛార్జ్, వార్డు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు దివ్యాంగులకు నూతన బట్టలు వైఎస్ ముక్తార్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు బట్టలు పంపిణీ చేయడము కేవలం పబ్లిసిటీ కోసం మాత్రమే కాకుండా దివ్యాంగులు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయడం వల్ల కొంతమంది ఇంకా దాతలు ముందుకు వచ్చి దివ్యాంగులకు సహాయ సహకారాలు ఇస్తారని లో దివ్యాంగులకు నూతన బట్టలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా దస్తుమియా అండ్ సన్స్ వారు అనేక కార్యక్రమాలు ఖాదరవల్లి ఖాదరవల్లి గారు అండ్ ఖాదర్ బాషా, అలీ షేర్, షఫీవుల్లా వారి ఆధ్వర్యంలో ఈ ఘనంగా జరగడం జరిగింది. అంతేకాకుండా ఈ ఈ రంజాన్ మాసంలో దేవుని ఇంకా కొంచెం వాళ్ళకి మంచి ఆశీస్సులు ఇచ్చి ఇంకొంచెం మంచి కార్యక్రమాలు చేయాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఆల్ ఆఫ్ దివ్యాంగుల సేవా సొసైటీ రాష్ట్ర కన్వీనర్ అబ్దుల్ why Chalapathirao, దస్తుమియా and Sons Khadarvalli గారు, టీడీపీ నాలుగో వార్డు ఖలీల్ ఖలీల్ టీడీపీ ఇన్ఛార్జ్ ఖలీలు, ఇరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ ఖాదరవల్లి గారు, వారి కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు.
మరియు ఇరవై ఐదు వార్డు ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు మరియు ఉగాది నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు.